ఇంగిత జ్ఞానం మనకి సంగీత జ్ఞానం లేకపోయినా పర్లేదు, ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇంగిత జ్ఞానం కూడా చాలామందికి రాదు. ఎందుకు రాదంటే ఆ పెరిగే వాతావరణం వాళ్ళ మీద ఆ ఇంపాక్ట్ చూపిస్తుంది. అందుకే ఎవరైనా చెడిపోతే మనం ఏమనుకోవాలంటే వాళ్ళ పెంపకంలో లోపం, అది మన పాలిట శాపం అనుకోవాలి. అందుకని ఊరికే కోపం తెచ్చుకుని మనం నాలుగు వదిలేసి వాళ్ళు ఇంకో నాలుగని మనం అది పెంచుకుని అది మనసులో ఉంచుకుని జీవితాంతం బాధపడుతూ మన కర్మను పెంచుకుంటూ ఉండేది అవసరం లేదు కదండి, అవసరం లేదు. చాలామంది ఏం చేస్తారు అర్థమైందా? చాలామందికి తెలియక జీవితానికి పరమార్థం ఆడెవడ మీదో పగ తీర్చుకోవడం అనుకుంటారు. నాకు తెలిసిన ఒక ఆయన బాగా మంచి బలంగా ఉండేవాడు, ఏదో ఫోటో స్టూడియో ఉండేది. చాలా కాలం తర్వాత అతను సన్నగా అయిపోయాడు, బలిష్టంగా లేడు. తర్వాత ఏదో మాటల్లో అతని గురించి ఎంక్వైరీ చేస్తే అతను చాలా లావుగా బుల్లెట్ వేసుకుని తిరిగేవాడు, బలిష్టంగా. కానీ అతను ఏదో రోజు తాగేసి వస్తున్నాడట. వస్తుంటే పోలీసు వాడు ఆపాడు. అతని డ్యూటీ అతను చేశాడు. ఇతను మరి బలుపు మీద ఉన్నాడు కదండి, దాన్ని మదం అంటారండి, కరెక్ట్ కూడా మదం కదా. ఈ మదం వస్తే ఏమైద్ది అంటే, అందులో ఇతను గుర్రం మీద ఉన్నాడు, బుల్లెట్ మీద కాదు, గుర్రం మీద ఉన్నాడు తాగేసి. అతను ఆపాడు, ఇతను ఊపాడు. మాట మాట పెరిగింది, వాడు లాఠీ పుచ్చి కొట్టాడు. వీడికి శరీరం ఉంది, వీడు కొట్టాడు, వాడు పగబట్టాడు, వీడు స్టూడియో కట్టేశాడు. పగ కదండి. ఆ పగ తీర్చుకోవడానికి వాడిని వీడు కొట్టి, వీడిని వాడు కొట్టి, పోలీసులు కేసు పెట్టి వాడు దాన్ని ఏమంటారు కోర్టుకు వెళ్ళి వ్యాపారం సర్వనాశనం అయిపోయి ఆర్థిక స్థితి మందగించి, అంటే ఏమిటి, అక్కర్లేని విషయంలో అహాన్ని పెంచుకోవడం. అక్కర్లేని విషయం, రోడ్డు మీద ఎవరో అన్నోన్ పర్సన్, లేదా బస్సులో ఎవరో, రైల్లో ఎవరో, పెద్ద పెద్ద ఈ చివరికి దేవాలయంలో క్యూలైన్లో నా కళ్ళతో చూశా. తిరుమల సుప్రభాతం టికెట్ 125 రూపాయలు ఎంతో, కానీ క్యూ లైను రాత్రే అట్టేసుకుని కూర్చోవాలి.
రాత్రిపూట. అలా మేము కూడా ఒక అట్ట వేసుకుని కూర్చున్నాం. వాళ్ళు తలుపు తీయగానే లోపల దూరాలి. రాత్రి అక్కడే పడుకున్నాం అట్ట మీదే. సరే లోపలికి వెళ్ళిపోయాం పొద్దున్న 5కి ఎప్పుడో క్యూ లైన్లో, ఇంకా టికెట్లు ఇవ్వలే, 7కి ఎప్పుడో ఇస్తారు. లోపలికి వెళ్ళిపోయాక ఎవరో ఒక వ్యక్తి మా వాళ్ళు అక్కడ ఉన్నారండి, అటు వెళ్తాను కలిసి వెళ్ళొచ్చు అని అన్నాడు. మీరు నమ్మండి, ఈ మధ్యలో ఉన్నవాళ్ళు అంటే అని మొదలెట్టారండి. అది ఎక్కడ దాకా పోయిందంటే, రారా చూసుకుందాం, మా ఊరు రారా చూసుకుందాం. ఇది మీది వచ్చింది ఆయన్ని చూడ్డానిక, వీడు అంతు చూడ్డానిక. పోలీసులు పాపం తిరుమలలో కటువుగా ఉంటారు, ఏదో డ్యూటీ ప్రకారంగా ఉంటారు. అతను కర్ర తీసుకుని ఆ గ్రిల్స్ మీద కొడుతూ ఆ కానిస్టేబుల్ ఎందుకయ్యా బాబు కొట్టుకుంటారని నెమ్మదిగా చెప్పాడు. అంటే మనం దేనికి ప్రయారిటీ ఇస్తున్నామంటే దైవత్వానికంటే కూడా ఈగోకి ప్రాధాన్యం ఇస్తున్నాం. ఈగో రెండు భాగాలు చేయండి, E for Ishwara, go for go. Ishwara will go. Ego ఉంటే ఈశ్వరుడు గో వెళ్ళిపోతాడు. అందుకని మీరందరూ భక్త తుకారం చూశారుగా, అందులో మంచి పాట ఏంటది? అణిగి మణిగి ఉండేవాడే అందరిలోకి గనుడు. పాట కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ అణిగి మణిగి ఉండడం ఏ విషయంలో అంటే భక్తిని పొందడం విషయంలో, అక్కర్లేని విషయాల్లో వదిలిపెట్టడం. ఇప్పుడు గోవిందరాజస్వామి గుడిలో 3 కిరీటాలు ఎత్తుకుపోయారు, అప్పుడు మనకెందుకు అనుకోకూడదు, అది పనికిమాలిన వాళ్ళ ఆలోచన. చాలామంది దేవుడు వస్తువులు పోతే ఈ మధ్య అతనెవరో సినిమాలు లేని ఒక అట్రప్లాప్ సోకాల్డ్ హీరో, అతను ఏదో ఒక కుల లేదా ఒక ప్రేమ లేదు ఒక పర్వర్టెడ్ ఇద్దరు యువతి యువకులు అచ్చతెలుగులో చెప్తే ఒళ్ళు కొవ్వెక్కి అందులో ఒకడు చస్తే ఛానల్స్ వాళ్ళు దాన్ని బాగా హైలైట్ చేస్తే వీడికి పని లేదు కాబట్టి, వీడికి సినిమాలు లేవు కాబట్టి వీడు ఒక వీడియో తీసి పోస్ట్ చేశాడు. ఎక్కడ పోతున్నాం మనం? మనం మనుషులం, వెరీ గుడ్, నో డౌట్, అతని యొక్క వాక్యని సమర్పిస్తాం. అదే వ్యక్తిని ఎవరో అడిగారు, ఏమండి శబరిమల విషయంలో కూడా మీరు ఏదన్నా వీడియో చేయండి అని. అబ్బే దేవుడి పని దేవుడు చూసుకుంటాడు.
దేవుడి పని దేవుడు చూసుకుంటాడన్నప్పుడు నీ పని నువ్వు చూసుకో, ఆ పని పోలీసులు ఎవరో చూస్తారుగా, అవునా? అంటే దేవుడి విషయం వచ్చేసరికి దేవుడు చూసుకుంటాడా? ఇలాంటి విషయాల్లో నువ్వు వేలు పెడతావా? అందుకని మనం మన విషయంలో మాత్రమే ఇది మనది అనుకుంటూ దేవుడి విషయంలో మాత్రం దేవుడు చూసుకుంటాడు అంటున్నావు అంటే ఏమిటి దాని అర్థం? మనకి బాధ్యత లేదు అని అర్థం. నేను ఒకసారి ఒక బస్ స్టాండ్లో నుంచుంటే నాకు పుస్తకాలు పిచ్చం, ఎక్కడన్నా పుస్తకం ఓసారి చూసేద్దాం, పేపర్ అయినా చదివి కానీ పాడైనప్పుడు ఏదో నిలబడి ఉందా ఒక ఆవిడ, ఏదో పుస్తకాలు ఉన్నాయి టీఎమ్మ అని నిలబడే చూస్తున్నా, బస్సు ఇంకా రాలేదు. చూస్తుంటే ఆ పుస్తకం కొంచెం విచిత్రంగా ఉంది. చిన్న పిల్లోడిని అడిగితే చెప్తాడు, కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు, భగవద్గీత ఎవరు చెప్పారంటే ఎవరైనా చెప్తారుగా. ఏమయ్యా భగవద్గీత ఎవరు చెప్పారు? అవునా? ఎవరికి చెప్పాడు? ఏం పేరు నీ పేరు? పోతురాజు. ఒకసారి కొట్టండి. ఏం చదువుకున్నావు? చదువుకోలే. ఏం చేస్తున్నావు? ఇదో మైక్ సెట్. అతను కూడా జ్ఞానం ఉందిగా, అతను దీవా గాంధీ బొమ్మ. అతను కూడా జ్ఞానం ఉందిగా, భగవద్గీత ఎవరు చెప్పారంటే చెప్తున్నాడుగా. ఈ పుస్తకంలో ఏముందంటే భగవద్గీత కృష్ణుడు చెప్పలేదని. మరి ఎవరు చెప్పారు? కృష్ణుడు చిన్నపిల్లోడు, మట్టి తింటాడు, ఆయన లోపల మా కంపెనీ ఓనర్ దూరి ఆయన చెప్పించాడు అన్నాడు. ఇలా కంపెనీ అంటే ఇలా సంస్థ పేరు అది చెప్పనులేండి, ఎందుకులే ఏడుస్తారు, అశాంతి. సో నేనన్నాను, ఇదేమిటమ్మా ఈ పిచ్చి రాతలు అంటే అది అంతే అంది. సరే అని తిరగేస్తుంటే, ఏవేవో పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. నేనన్నాను, ఏంటమ్మా ఇలా రాశారు, దేశం పరిస్థితి పాడైపోద్ది కదా, అసలు భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు, ఎవడైనా అధర్మంగా ఉంటే వేసేయమని చెప్పాడు కదా, మీరేమిటి ఇలా రాశారు అన్నాను. ఆహా, అలా వేసేయమని చెప్తే భగవంతుడే కాదు, భగవంతుడు అంటే ప్రేమస్వరూపుడు అంది. ఇప్పుడు భగవంతుడు ప్రేమస్వరూపుడు సరే, ద్రౌపదికి బట్టలు వాడు పీకేస్తే ప్రేమస్వరూపుడు కాబట్టే బట్టలు ఇచ్చాడు, కానీ ఆ లాగినోడిని వేసాడు.
అలా ఇంకోడు ఎవడో చేయకూడదనే కదా రావణాసురుడిని రామచంద్రమూర్తి ఇంకొక 12 రోజులు ఉందనగా కూడా అయ్యో ఎంత అందంగా ఉన్నాడు ఇతను, ఇటువంటి వాడిని చంపాల్సి వస్తుందే అని బాధపడ్డాడు. కానీ వాడిని వెయ్యకపోతే వాడు ఇంకా చాలామందిని ఎత్తుకొచ్చేస్తాడు, చాలామంది జీవితాలు పాడు చేసేస్తాడు. అందుకనే రావణాసురుడు మన సీతమ్మ వారిని ఒక్కసారి ముట్టుకున్నాడంతే మనము లక్షల సంవత్సరాల నుంచి ఆయనకి నిప్పెడతానే ఉన్నాం. ఎందుకని? ఒరేయ్ ఎవడైనా అమ్మ మీద చెయ్యేస్తే ఇలా తగలేస్తాం అని గుర్తు చేయడానికి. ఈ పుస్తకంలో ఏదో పిచ్చి పిచ్చిగా ఉంటే ఏంటమ్మా ఇలా రాశారు, భగవంతుడు ప్రేమ స్వరూపుడు కదా అంటే, దేవుడు అలా ఉండకూడదు, దేవుడు ప్రేమ స్వరూపుడు, ఎవరిని వేసేయమని చెప్పకూడదు అన్న. ఓహో, ఈవిడికి ప్రాక్టికల్గా చెప్తే కానీ అర్థం కాదని, ఏమ్మా నీ మెడలో బంగారు గొలుసానా అని అడిగాను. అవునండి అన్నాడు. ఇప్పుడు నేనే మిమ్మల్ని లాగిపెట్టి ఒకటి పీకి ఈ గొలుసు.